Welcome to tejatv news.
Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండలం గోపాలపురం గ్రామంలో అత్త కృష్ణమ్మపై కోడలు రాజేశ్వరి దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. కోడలు రాజేశ్వరి దాడి చేయడంతో తీవ్ర గాయాలతో భువనగిరి ఏరియా ఆసుపత్రిలో చేరింది అత్త కృష్ణమ్మ. భూ వివాదమే దాడికి కారణమని బాధిత వృద్ధురాలు ఆరోపిస్తుంది. భూ వివాదంతో కక్ష పెంచుకుని మరి కొందరు వ్యక్తులతో బావి వద్ద ఒంటరిగా ఉన్న సమయంలో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని ఆరోపించింది. దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన అనంతరం హత్యాయత్నానికి పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేసింది. గాయపడిన విషయం తెలుసుకున్న తన కూతురు మంజుల ఘటనా స్థలానికి చేరుకుని భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు తెలిపింది. తన కోడలు రాజేశ్వరితో పాటు పెద్దలు భిక్షపతి, జాను, గౌతమి అనే వ్యక్తులు దాడి చేసినట్లు తెలియజేసింది. ఈ ఘటనపై కృష్ణమ్మ కూతురు మంజుల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
నా పేరు రోయల కృష్ణమ్మ. బావికాడ కూర్చున్నా, నీడకు కూర్చున్నా. నీడకు కూర్చుంటే వెనకకెళ్ళి వచ్చి కొడుకు మొదలు ఒక పిల్లని తోలిచ్చిర్రు. ఇక్కడ కూర్చుంది చూడుకో నీడకని కూర్చున్నా. కూర్చుందని అనగానే తల్లి ఊరికొచ్చి తల్లి కొడుతూనే ఉంది. దాని వెనక మరో దాని తమ్ముళ్ళు వచ్చిర్రు, దాని అయ్య వచ్చిండు. అయ్య దూరం నిలబడ్డాడు, తమ్ముళ్ళు కొట్టిర్రు, గుద్దుతూనే ఉండ్రు. ఓయ్యో అమ్మ నేను మొత్తుకుంటూనే ఉన్నా, ఆ కట్టె తీసుకొని కొట్టిర్రు. ఇక మళ్ళా పొక్కల గుంజుకుపోదాం వరకల్లా రెండు సైకిల్ మోటార్లు ఎవరు ఏ ఊరోళ్ళు నేను చూడలేను. ఆయన బండ్లను చూసి ఎగబడి ఉరికిర్రు. ఇక్కడ పొక్కుంది, పొక్కల గుంజుకుపోయి సావదెంగుదామని 6 గంటలకు.
అంటే వాళ్ళ పేర్లు ఏం పేరమ్మా?
ఎవరు? వాళ్ళ పేరా బుచ్చపతి, ఇంకో జాను, కోడలి పేరు రాజేశ్వరి, గౌతమి, నారాయణ పెద్దలు.
అంటే ఏమన్నారు అప్పుడు వచ్చి నీ దగ్గరికి? ఏమన్నారు నీ దగ్గరికి వచ్చి?
వచ్చి కొడుతూనే ఉండ్రు. ఏమన్నా చేను కావాలి వచ్చి కూర్చుంటున్నావు లంజ నువ్వు, నీది ఆయన మిండేందా చేను, ఎందుకు వచ్చి కూర్చున్నా? నా భర్త పేరు మీద ఉంది. నా భర్త ఇప్పుడు 25 ఏళ్ళకి అవుతుంది ఆయన చచ్చిపోయి. చచ్చిపోతే అప్పుడు ఇట్లా లేదు, నాకు ఒక్కడే కొడుకు, నాకు ఎందుకు నా కొడుకు నాకు చూడడా, గంజి పోయాడా, నాకు ఇంకా మళ్ళీ మళ్ళీ ఇమ్మడి ఇమ్మడి ఎందుకు అని నేను నా కొడుకు పేరు మీద చేయించిన. చేపించి ఇక కొడుకు పెళ్లి చేసిన, ఊళ్ళోనే మేనోడే, నా కొడుకు పేరు మీద చేసిన. ఇక నా కొడుకుని కూడా గిట్నే చీత బాధలో పెట్టింది. అది మంచిగా నడవలే ఆమె తొవ్వ నడవక నా కొడుకుకి ఏమో కళ్ళలో కనబడే వరకల్లా ఆమెను బాధ పెట్టిండు. నువ్వు నన్ను బాధ పెడుతున్నావా అని ఏం చేసింది, కూర్చుంది దానికి కాసిన దానికి తప్పులు తీసి నా కొడుకుని అవ్వగారిని పిలిపించి కొడుకుని నా కొడుకుని పొర్లు పొర్లు యాస 2-3 ఏళ్ళ నుంచి కొట్టింది, కలీర కొట్టించింది. గంజి పోయాక ఇప్పుడు కోసము తండల పొంటి ఫంక్షన్ హాల్ పొంటి ఊళ్ళే అడుకొని తిన్నాడు నా కొడుకు. ఉగాది పండుగ అయితే ఉగాది పండుగ అయితే పండుగ చేయనీయలే. అక్క నా కొడుకు అవ్వగారి ఇంటికాడ ఉంది. నా కొడుకు మామిడాకులు యాప కొమ్మలు పెడుతుంటే లంజ కొడుక పండు నువ్వు ఎందుకు పెడతావు అని పిల్లలతోటి వారేపించిందట. ఇక నా కొడుకు డాక్టర్ దగ్గర నా కొడుకుకు ముఖానికి 2-3 మచ్చలు లైట్ పురుగాలి పుండ్లయినాయి. అయితే ఒక డాక్టర్ చెప్పిండట, ఈయనకి లీవర్ ఖరాబ్ అయింది, వీడు ఖరాబ్ అయిండు, నీకు దూరం ఉండు అని దూరం చేస్తేనే ఆడు చస్తాడు అని కొండి పెట్టొద్దు, ఆడు దూరం వాడేమన్నా అంటే పంచాయతీ తీస్తే మేము వచ్చి కడతాము అని తీసేయాలి, ఆడు ఆయనకి రోగం ఉందని కొట్టించింది.
ఉమ్.
కొట్టిపించి చంపించింది.
ఉమ్. మీ కోడలు ఏమడుగుతుంది మరి నిన్ను? కోడలు నిన్ను ఏమడుగుతుంది ఇప్పుడు? కోడలు ఏమడుగుతుంది నిన్ను?
నన్ను ఎందుకు అడుగుతుందా? నా దగ్గరికే రాదు. కానీ ఇప్పుడు కొట్టేదానికో కొట్టేదానికో వచ్చింది. ఇక నా కొడుకు చచ్చి నుంచి నేను ఇంట్లోనే లేను, సభకు ముందుకు లేను, చచ్చిపోయినాకనే పోయినా, చంపిరానంటేనే పోయినా, గిట్లనే వండేసిరు.
ఉమ్.
ఇక ఇప్పుడు ఆ సచ్చినాడు తిన్నా నాకు పెద్దల కాడ పెడితే 10 రోజులు ఉంటే నాకు అన్నం పెట్టలే, నాకు నీళ్ళు ఇయ్యలే, చాయ్ పోయలే. మా మరిది పిల్లలు అన్నం వండుకొస్తే పూరీలు చేసుకొస్తే 2 తిన్నా, చాయ్ తాక్కుంటా ఉన్న కక్కినా ఎరిగిన. నా 10 రోజులు ఉంటే నాకు ఒక్క చీర విండలే, ఒక్క రైక విండలే, తిను మనలే తాగు మనలే అనలే. అలా అయ్యి అంటాడు, దానికి ఏం రోగం వచ్చిందో ఏమో, నడుములు ఇరిగిపోయినాయి. అయినా పెద్దలుగా చేస్తుంటే నడుములు ఇరిగిపోయినాయి దానికి. పెద్దలుగా చేస్తే నేను మొక్కాలే కదా, నన్ను మొక్కనీయకుంటేనే మా యారాలు నేను ఆడ కూర్చుంటేనే మొక్కనీయకుంటేనే ఏటను కోసిర్రు. ఏటను కోస్తే సాకలైన నన్ను అయ్యో.